నమస్కారం అండి ఖమ్మం ప్రజలు మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మంచి శుభవార్త అండి. ఖమ్మంలో సమి కార్ బజార్ నందు Maruti Ertiga top end model push button start diesel car 2019, insurance full insurance ఉంది. ఒక 94,000 కిలోమీటర్ బండి రన్నింగ్ అయింది. బండి వచ్చేసి రాండి సార్, దగ్గర రండి కెమెరామెన్ గారు. ఎల్ఐ వీల్స్ అండి. బండి సూపర్ కండిషన్ ఉంది, చూసుకోండి టైర్లు. బండి కూడా లోన పక్కన కూడా చూపిస్తాను మీకు. ఒకసారి సీట్లు కూడా చూసుకోండి. ఇది బండి నిల్ డిప్ ఇన్సూరెన్స్ ఉందండి. సిల్వర్ 2019 మోడలు. ఇది జెడ్డిఐ అంటారండి. జెడ్డిఐ అంటే ఎలై వీల్స్ కార్ అండి. చూసుకోండి, ఈ వీల్స్ చూడండి, టైర్లు చూసుకోండి. ఓ 50% టైర్లు కూడా ఉన్నాయి. ఎలై వీల్స్ కార్ అండి. చూడండి, ZDI Ertiga top and push button start diesel car 2019 last month వరకు ఇన్సూరెన్స్ కూడా ఫుల్ నిల్ డిప్ ఇన్సూరెన్స్ ఉందండి. ఇది సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ ఖమ్మంలో అమ్మటానికి ఉందండి. రాండి రాండి, చూడండి, చూసి ఆనందించండి. చూడండి నంబర్ కూడా ఇది 81111 ఆల్ వన్స్ 50,000 రూపాయలు ఇంత నంబర్కే పెట్టినామండి. అందుట్లో ఈ క్యారేజ్ కూడా చూడండి, గోఫర్ ఎంటెక్ కంపెనీ, ఇది చాలా మంచి క్వాలిటీ. ఈ వీల్ కూడా చూసుకోండి, అలాయ్ వీల్స్ అంటే జెడ్డిఐకి అలాయ్ వీల్స్ వస్తాయి. ఈ లోపల వెనక భాగంలో 7+1 కార్ అండి. ఇది మారుతి ఎర్టిగా డీజిల్ ZDI plus అంటే పుష్ బటన్ స్టార్ట్. చూసుకున్నారు కదండి. ఇక్కడ కూడా చూసుకోండి, ముందు భాగంలో సీట్లు చూసుకోండి, రీడింగ్ కూడా చూసుకోండి. ఒకసారి స్టార్ట్ చేస్తాను చూడండి. ఎందుకంటే పుష్ బటన్ స్టార్ట్ అంటే ఇదేనండి. స్టార్ట్ చేశాను, బండి స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ రీడింగ్ డిస్ప్లేలో వస్తుంది, చూసుకోండి. ఇదిగోండి 94,191 కిలోమీటర్ బండి రన్నింగ్ అయింది. ఓకేనండి ప్రేక్షకులారా మరి వినియోగదారులారా, ఈ బండి కారు కొన్న వాళ్ళు అదృష్టవంతులు. ఎందుకంటే డీజిల్ కారు, ఇప్పుడు వచ్చేది సిఎన్జి పెట్రోల్ వస్తున్నాయి. కావున దయచేసి నా మాట గమనించి దీనికి ఫైనాన్స్ కూడా మీకు 7 లక్షల రూపాయలు ఫైనాన్స్ ఇప్పించే ఏర్పాట్లు చేస్తాం. మీ సిబిల్ స్కోర్ బాగుండాలి, పాన్ కార్డ్, ఆధార్ కార్డ్, మీ సొంతం ఇల్లు ఉండి హౌస్ ట్యాక్స్ రిసిప్ట్ ఉంటే మీకు ఫైనాన్స్ ఆప్షన్లు కూడా ఇప్పించే బాధ్యత తీసుకుంటాం. దీనికి మంచిగా తీసుకోండి. ఇది 9.5 లక్షలు ఓనర్ చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంది. ఆస్కింగ్ బేరం ఆడుకోవచ్చు, రేట్ మాట్లాడుకోవచ్చు. ఇది కూడా ఈ టైర్ కూడా చూసుకోండి ఒకసారి. అలాయ్ వీల్స్ మారుతి ఎర్టిగా అమ్మబడును ఖమ్మం సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ నందు. రాండి చూడండి. మా కారు నచ్చండి, మా నంబర్ చూడండి కారుది ఎంత చాలా బాగుంది, ముద్దుగా ఉంది. మా కారు నచ్చితే, మా వీడియో మా కారు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కానీ మా ఎర్టిగా మాత్రం ZDI plus మాత్రం కొనండి. మీకు ఇన్సూరెన్స్ ఫుల్ ఉంది, నిల్డిప్పు ఫైనాన్స్ ఇప్పిస్తాం, ఆ బాధ్యత మేము తీసుకుంటాం. దయచేసి మమ్మల్ని నమ్మండి. సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ ఖమ్మం తెలంగాణ. ఇది అమ్మటానికి ఉంది డీజిల్ కార్ రీతిగా.
రాండి, త్వరపడండి. ఫైనాన్స్ ఆప్షన్లు కూడా ఇప్పిస్తాను. జై తెలంగాణ, జై ఖమ్మం. నమస్కారం.